ప్రముఖ దేవస్థానం అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయంలో ప్రసాదం తయారీ కేంద్రాన్ని, స్టోర్స్ను ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆకస్మిక తనిఖీ చేశారు. తిరుమల దేవస్థానంలో ప్రసాదం తయారీకి వినియోగించే నెయ్యి యొక్క నాణ్యతపై ఆరోపణలు రావడంతో నియోజకవర్గంలో ప్రముఖ దేవస్థానం అన్నవరంలో కూడా ఎమ్మెల్యే ఈ తనిఖీ నిర్వహించారు. ఆలయం కొండపై ఉన్న ప్రధాన స్టోర్స్ కి చేరుకున్న ఎమ్మెల్యే అక్కడ సిబ్బందిని ప్రసాదం తయారీలో వినియోగించే పదార్థాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అక్కడి రికార్డ్స్ పరిశీలించిన ఎమ్మెల్యే గోడౌన్లో ప్రసాదం తయారీలో వినియోగించే నెయ్యి, నూక, పంచదార, ఇతర పదార్థాలు, నిత్యావసర వస్తువులు తనిఖీ చేశారు. నెయ్యి నాణ్యత, ధరలపై వస్తున్న విమర్శలపై అక్కడ ఉన్న ఆలయ సిబ్బందిని వివరణ కోరారు. నెయ్యి నాణ్యతపై ల్యాబ్లో ఇస్తున్న నివేదిక పత్రాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు ఆమె వెంట ఉన్నారు.
ఈ రైస్ దేనికి వాడతారు?
ఏదండి?
ఇది అన్నదానం కాదు, ప్రసాదం.
మహానివేదన, అన్నదానం కాదు, మహానివేదన, మహానివేదన.
దేవుడికి నైవేద్యం దేవుడికి నైవేద్యం కోసం ప్రత్యేకంగా
యాక్చువల్గా
అదే అదే నేను అదే
ఉంటాయమ్మా.
అంటే యాక్చువల్లీ ఇది డొనేషన్ లలిత రైస్ వాళ్ళు ప్రతి నెల కావాల్సిన రిక్వైర్మెంట్ ఇస్తారు.
లలిత వాళ్ళు ఇస్తారు.
ఇవన్నీ టెండర్స్
మిగిలిన
బియ్యం అన్నీ ఆన్లైన్.
నైవేద్యం సరిపోవడానికి కూడా లలిత వాళ్ళు ఇస్తారు.
బియ్యం వరకు ఇస్తారు. ఆయిల్ సహస్ర దీప
ఇది కూడా టెండరేనా?
అన్ని టెండర్స్.
బన్సీరమ్మ.
బన్సీరమ్మ వేద వేద పాఠశాలలో పిల్లలకి
ఇది పెడుతున్నారా?
లేదండి, మామూలుగా.
అలా కాదు, ఇది ఇది చూడండి, పురుగులు పట్టులు పడుతుంది, పురుగులు పడుతుంది.
లేదు, కాదండి,
ఇది మీరేమో పిల్లలకి అంటున్నారు.
కాదు కాదండి, పిల్లలు
ఆ,
అంటే యాక్చువల్గా వాళ్ళకి ఇచ్చామండి.
కాదు.
ఆ.
వాళ్ళ దగ్గర ఇది పాత స్టాక్ ఇంకా ఉండిపోతే బయట తీసేస్తామని అంతే.
అంటే మీరు తీయలేదు.
అంటే
లేదమ్మా, తీసేస్తామమ్మా.
ఏ, ని- ఇక్కడ ఇవన్నీ నివేదనకి వాడుతున్నాను అంటున్నారు కదా.
లేదమ్మా, ఇది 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 వాడమమ్మా, ఇది ఒకటే
నివేదన అంటే ఇక్కడ పాఠశాల వ్రతాలు మహానివేదన
అంటే ఇది యాక్చువల్గా ఇది మీరు టిఫిన్ పెట్టారనుకో పిల్లలకి, ఇది ఒకటి.
వాడతారు. లేదు లేదమ్మా, ఇవ్వలేదమ్మా.
వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు సార్. ఎక్కడ స్టేట్లో లేనిది మనం వాడతాం. Number one
Rice rice ఎక్కడ?
Rice
rice Lalitha.
Okay, నివేదనకి ఇంకంతా లలిత.
నివేదిక అంటే ఆవు దూడ లలిత రెండు ఇస్తారు.
నివేదన అంటే ఫ్రీగా లలిత వాళ్ళు
లలిత
ఆడికి నోకుందా? వచ్చేది చేస్తాం.
ఇది ఓపెన్ చేసి
ఒకటి
ప్రజెంట్ రైతు డైరీ సప్లై చేస్తుంది సార్. వాళ్ళ వాళ్ళ లైసెన్స్, వాళ్ళకున్న సర్టిఫికేట్స్, రెడ్ మార్క్, ఎఫ్ఎస్ఎస్.
అంటే మనం ఎంత మీరు ఎంత సప్లై చేశారు
హలో, ఏదండి?
మీరు? ఏ మంత్ ఎంత సప్లై చేశారు?
Monthly wise monthly wise
Monthly wise
August.
ప్రైవేట్ రైతు డైరీ ప్రొడక్ట్స్
మెయిన్ దగ్గర నుంచే తీసుకోవాలా?
ఇస్తారు ఇస్తారు
అంటే not only ఏ ఏ ప్రొవిజన్స్ అయినా ఏదైనా కమిట్ అవ్వండి వాళ్ళు.
ఏ ప్రావిజన్స్ అయినా
వాళ్ళు ఏంటంటే లోకల్ సర్కమ్స్టాన్స్ని బట్టి, ప్రాక్టీస్ని బట్టి వాళ్ళు అంచనాగా వాళ్ళే ఉంటారు.
ప్రజెంట్ మనకి ఎంత అవుతుందండి మంత్కి? మంత్కి ఎంత సప్లై చేస్తాం?
మంత్కి స్టాక్ రిజిస్టర్ ఇది కూడా మనకి రెండు వేల ఇరవై మూడు నుంచి కమిషనర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారమ్మా. దీని తర్వాత ప్రజెంట్ వస్తుంది.
Every month.
అంటే not only నెయ్యి, ఒక తొమ్మిది ఐటమ్స్ ఎక్కువ రిక్వైర్మెంట్.
అదే ఈ ప్రసాదానికి వాడే షుగర్, అది కూడా.
అంటే ఈ ఇప్పుడు రైతు డైరీ మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? అంతకుముందు ఏ డైరీ మనకి సప్లై చేసేది?
అంటే అంతకుముందు యాక్చువల్గా మనకు అంతకుముందు పూర్వం విజయ విశాఖ సంఘం, యాక్చువల్గా మొ- మొదట్లో సంఘం డైరీ
చేస్తున్నాయి.
ఇది.